ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ 2020 సీజన్కు రంగం సిద్ధమైంది. మరో కొన్ని గంటల్లో ఈ క్యాష్ రిచ్ లీగ్ తెరలేవనుంది. Defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru మధ్య కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి 7 గంటల 30 నిమిషాలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుండగా, 7 గంటలకే టాస్ వేయనున్నారు. తొలి మ్యాచ్ ప్రారంభం ముందు ఐపీఎల్ ఆరంభ వేడుకలకు నిర్వహించనున్నారు. సాయంత్రం 6 గంటల నుంచి ఈ ఆరంభ వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఐపీఎల్ కు స్టార్ స్పోర్ట్స్ తో పాటు జియో హాట్స్టార్ అధికారికంగా బ్రాడ్కాస్టర్ గా వ్యవహరించనున్నాయి. స్టార్ స్పోర్ట్స్ కు చెందిన అన్ని ఛానళ్లు ఈ మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. అయితే ఈ మ్యాచ్ను ఫ్రీగా చూసే వెసులుబాటు లేదు. జియో సినిమా హాట్స్టార్ కలిసి జియో హాట్స్టార్ గా మారడంతో ఉచిత వీక్షణను ఎత్తివేశారు. తప్పనిసరి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకునే నిర్ణయం పెట్టారు. అయితే జియో రీఛార్జ్ను 299 కంటే ఎక్కువ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే మాత్రం మొబైల్లో జియో హాట్స్టార్లో మ్యాచ్లను వీక్షించవచ్చు. లేదంటే జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.